హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కావ్యాల గురించి ఒక పోస్ట్ వైరల్ అయిపోతుంది. అంటే కావ్యకి ఇంకా కోపం తగ్గలేదు, నిఖిల్ కావ్య కలుస్తారు లేదని చెప్పి. యాక్చువల్గా ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు రీసెంట్గా ఓంకార్ షోకి కావ్య వెళ్ళింది. అంటే అది అడ్వర్టైజ్మెంట్ కూడా చూసుంటారు. ఆ ఓంకార్ షోలోనే ఇండైరెక్ట్గా చెప్పింది తను, అంటే తను కలవడానికి టైం పడుతుంది, కలుస్తుంది అని చెప్పి. అది ఎట్లానో చూద్దాం. యాక్చువల్గా ఓంకార్ అడిగారు, లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటని, ప్రేమ మీద మీ ఒపీనియన్ ఏంటంటే, లవ్ అంటే లవ్వే, అట్రాక్షన్ లవ్ అని చెప్పి నేను చెప్పను. ఎందుకంటే లవ్ అంటే లవ్ లానే ఉండాలి. ఎవరైనా గొడవపడి విడిపోయిన తర్వాత కూడా మళ్ళీ అతని మీద లవ్ రాదు అంటే ప్రేమ రాదు అంటే నేను నమ్మను. ఎందుకంటే గొడవపడి విడిపోయిన తర్వాత కూడా తన మీద మళ్ళీ ప్రేమ కలగొచ్చు, అది వాళ్ళ సిచ్యుయేషన్ బట్టి ఉంటుంది అని చెప్పి చెప్పింది. అంటే ఇండైరెక్ట్గా తనకి కోపం ఉంది, కానీ తగ్గడానికి కొంచెం టైం పడుతుందని చెప్పి ఇండైరెక్ట్గానే అక్కడే చెప్పింది. అంటే నేను మళ్ళీ అట్లా అయినా కూడా కలుస్తాను, ప్రేమ ఏం పోదు, ప్రేమ అంతే ఉంటుంది, కాకపోతే కోపం దాన్ని డామినేట్ చేస్తుంది అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పింది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళిద్దరు మళ్ళీ త్వరలో కలుస్తారు, బట్ టైం పడుతుంది అని చెప్పి. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎట్లా ఉన్నాయంటే ఇంకా వీళ్ళిద్దరు కలవరు, నిఖిల్ వచ్చేసి అనవసరంగా కావ్య వెనకబడుతున్నాడు, యష్మి కరెక్ట్, అసలు యష్మి నిఖిల్ జోడి బాగుంటాయి అలా అని చెప్పి ట్రోల్స్ జరుగుతున్నాయి.
ఇంకా అసలు.
యాక్చువల్గా యష్మికి అయితే ఇంట్రెస్ట్ లేదు, తనైతే ఫ్రెండ్గానే అనుకుంది, బిగ్ బాస్లో కూడా బయట కూడా తను అంతే ఫ్రెండ్గానే అనుకుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్గా మనకి అందిన న్యూస్ ఏంటంటే, నిఖిల్ వచ్చేసి మేము త్వరలో పెళ్లి చేసుకుంటాం, అది అందరూ చూస్తారు. ఇప్పుడు ఎంతమంది అయితే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇదే నా సమాధానం. నేను ఎట్లయినా తను ఒప్పించి బతిమలాడి తను త్వరలో తను నా దారిలోకి వస్తుంది, నేను మీ ఇద్దరం మ్యారేజ్ కూడా చేసుకుంటాం, అది కూడా సోషల్ మీడియాలోనే వైరల్ అవుతుంది, చూస్తున్నాను అని చెప్పి ఒక పోస్ట్ ఒకటి షేర్ చేసినట్టు మనకి అందిన లేటెస్ట్ న్యూస్. ఇదైతే మనకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు, కానీ ట్రోల్స్ మాత్రం అయితే బాగుంటుంది.